హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎండాకాలం కదా, బయట ఎండలో ఎక్కువగా తిరగకండి. మన kids stories thaggedhele ఛానల్స్లో మంచి మంచి kids stories వస్తాయి. ఇంట్లో ఉండి చూస్తూ ఎంజాయ్ చేయండి.
ఒకప్పుడు ఒక అందమైన అడవి ఉండేది. అక్కడ ఎన్నో జంతువులు స్నేహంతో జీవించేవి. ఆ అడవిలో ఓ మంత్రగత్తెకి చెందిన చెట్టు ఎప్పుడూ చీకటిగానే ఉండేది. ఆ మంత్రగత్తె పేరు కాళీ. ఆమెకి జంతువులను బానిసలుగా మార్చే దురాశ ఉండేది. ఒకరోజు కాళీ నక్కను చూసి, ఇది తెలివైనదిగా కనిపిస్తుందే అనుకుంది. కాని ఆ నక్క పేరు నిల్లి చాలా తెలివైనది, ఎవరినీ నమ్మేది కాదు. అదే అడవిలో కాకి, కాకం కూడా ఉండేది. నిల్లికి మంచి స్నేహితుడు. నిల్లి కాకం రోజూ కలిసే శిక్షణ చేస్తుంటారు, ఎలా జాలంలో పడకూడదో నేర్చుకుంటూ. ఒకరోజు మంత్రగత్తె కొత్త మాయ చెట్టుని అడవిలో ఉంచుతుంది. ఇందులో వస్తే ఎవ్వరూ బయటపడలేరు అని మంత్రగత్తె నవ్వుతుంది. అడవి జంతువుల క్యూరియాసిటీ పెరుగుతుంది. ఏది ఈ కొత్త చెట్టు? నిల్లి మాత్రం డౌటుగా చూసి కాకాన్ని అంటుంది, ఇది మామూలు చెట్టు కాదు. కాకంపైనుంచి గమనించి చెట్టుపై మంత్రగత్తె చిహ్నం కనిపెట్టుతుంది. నిల్లి కిందనుంచి చూసి అక్కడ గుంటలా ఏదో కనిపిస్తుంది. ఒక్కసారిగా పంది అడవిలో నడుస్తూ అక్కడికి చేరి లోపల నడుస్తుంది. గమనించిన మంత్రగత్తె చెరలో పంది మాయమవుతుంది. నిల్లి, ఇంకా ఎవరికైనా ఇదవుతుందంటే మనం ఆపాలి. కాకం, మన మాయ చెట్టుని నిర్జీవం చేయాలంటే దాని మూలం తెలుసుకోవాలి. రాత్రికి నిల్లి మంత్రగత్తె గుట్టకు చేరుతుంది. కాకంపైనుంచి గమనిస్తూ నిల్లికి దారి చూపుతుంది. గుట్టలో ఎన్నో జంతువులు బానిసలుగా చిక్కుకున్నట్టు నిల్లి గమనిస్తుంది. మంత్రగత్తె నిద్రలో ఉంది, కాని మాయ పుస్తకం పక్కన ఉంది. నిల్లి మాయ పుస్తకాన్ని తీసేందుకు ప్రయత్నిస్తుంది. కాని మాయ ట్రాప్ యాక్టివేట్ అవుతుంది. ఓ నిల్లి ఊహించిందే జరిగిపోయింది. కాకం వెంటనే ఒక చిన్న రాయి పక్కకు వేసి విచ్ దృష్టి మళ్లిస్తుంది. నిల్లి బుక్ తీసుకుని బయటకు పరిగెత్తుతుంది. మంత్రగత్తె బయటికి వచ్చి మాయ పుస్తకం పోయిందని కోపంగా అరుస్తుంది. నిల్లి కాకం మంత్రగత్తె బలహీనత కనుగొంటారు. నీటిమీద ఆమెకి కంట్రోల్ లేదు. వారు మాయ చెట్టును దగ్గర్లో ఉన్న చెరువు నీటిలో నెట్టేస్తారు. చెట్టు నీటిలో పడిన వెంటనే మంత్రగత్తె బలహీనమవుతుంది. మాయల వల్ల బానిసలుగా మారిన జంతువులు విడిపోతారు. నిల్లి, కాకం కలిసి మంత్రగత్తెను బంధిస్తారు. అడవిలో ఉన్న అందరు జంతువులు ఇద్దరినీ అభినందిస్తారు. మంత్రగత్తెను దూరంగా ఒక గుహలో నెట్చేసి వదిలేస్తారు. నిల్లి, మనమిద్దరం కలిసి ఉండకపోతే ఇదంతా సాధ్యపడేది కాదు. కాకం, స్నేహం, తెలివి, ధైర్యం ఇదే నిజమైన మాయ.
అడవి తిరిగా ఆనందంగా, భయమే లేకుండా మారుతుంది. మాయ చెట్టున్న చోట ఇప్పుడు ఒక చిన్న పూలతోట తయారవుతుంది. జంతువులందరూ నిల్లి కాకం కోసం ఒక చిన్న స్మారక స్థూపం పెడతారు. నిల్లి కాకం కొత్తగా అడవిలో గుణపాఠాలు చెప్పే టీచర్లు అవుతారు. మోయల్: కలిసి ఉన్నవారు విజయం సాధిస్తారు. ఓ సహకారం అంటే అదే. మాయ ఎలా వచ్చినా నిజమైన తెలివితేటలు ఉండాలంటే స్నేహం అవసరం. స్నేహం కంటే గొప్ప మంత్రం లేదు. అదే జీవితం పాణ్యం.